హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేనైతే చాలా బాగున్నా, మీ అందరూ కూడా బాగున్నా కోరుకుంటూ మన ఛానల్కి అయితే వచ్చేసాం, Geetha natural life. మన ఛానల్లో చిన్న చిన్న సలహాలు ఎవరైనా కావాలంటే నాకు చిన్న కామెంట్ పెట్టండి, నేను తప్పనిసరిగా. కాఫీ రైట్స్ అక్క, కాఫీ రైట్స్ అక్క అని చాలామంది అడుగుతున్నారండి. కాఫీ రైట్స్ అంటే ఏంటన్నది మీకు చెప్తాను. కాఫీ రైట్స్ మనం షార్ట్లు తీసుకుంటున్నామండి. యూట్యూబ్ ఛానల్ నుంచి వాయిస్ పెట్టుకుంటే దానివల్ల కాఫీ రైట్స్ ఏమీ కాదు. మనం స్వయంగా వీడియోస్ తీసుకుని, అదే కాకుండా మనం వాయిస్ పెట్టేటప్పటికి పక్కన టీవీ సౌండ్ కానీ మైక్ సౌండ్ కానీ దానివల్ల కూడా కాఫీ రైట్స్ పడిపోతుంటాయి. అంతేకాకుండా మనం గుళ్ళకి వెళ్ళి వీడియోలు తీస్తాం కదండి, గుళ్ళకి వెళ్ళేటప్పటికి ఎక్కడ పడితే అక్కడ టీవీ రికార్డులు తప్పనిసరిగా సౌండ్ బాక్సులు ఉంటున్నాయి ఈ మధ్యకాలంలో. ఆ సౌండ్ బాక్స్ పాటలు విన్నా కూడా, పాటలు మన వీడియోలో కనపడినా కూడా కాఫీ రైట్స్ తప్పగా పడిపోతుంది. ఇవన్నీ మనం చూసుకోవాలి. ఆ వాయిస్ కట్ చేసుకుని మన ఓన్గా వాయిస్ పెట్టుకుంటే కాఫీ రైట్స్ అయితే పడవండి. మనం యాప్లు ఉంటాయి కదండి, యాప్ల ద్వారా ఆ వాయిస్ కటింగ్ చేసేసుకుని మనం ఓన్గా పెట్టుకోవచ్చు. అంతేకాకుండా లైవ్ చేసేటప్పటికి మనకి టీవీ సౌండ్స్ కానీ టీవీ రికార్డ్ సౌండ్ కానీ పెద్ద పెద్ద సౌండ్స్కి అయితే తప్పనిసరిగా కాఫీ రైట్స్ పడిపోతాయి. కాఫీ రైట్స్ మళ్ళీ ఒక్కొక్క షార్ట్ వైరల్ అయిపోతున్నాయి. వారి షార్ట్లు వైరల్ అయిపోతుంటే వారి షార్ట్లు తెచ్చి మనం వీడియోలో పెట్టేసుకుంటాం అన్నమాట. మన వీడియోలో పెట్టేసుకుంటే యూట్యూబ్ ఛానల్ చూసేస్తుందండి. మన ప్రతి కూడా చెకప్ ఉంటుంది, అది చూసుకునే మనది మానిటైజేషన్కి వెళ్తుంటాయి. ఆ మానిటైజేషన్కి వెళ్ళేటప్పటికి మనకి వాచ్ టైం అయిపోయి ఈ షార్ట్లు టైం అయిపోయి చక్కగా మానిటైజేషన్ వెళ్ళేటప్పటికి అలా ఏమన్నా ఉంటే అప్పుడు తీసేస్తుంది. ఇప్పుడైతే మామూలుగానే చూపించేస్తుంది, మానిటైజేషన్ అవ్వకముందు మామూలుగానే చూపించేస్తుంది. ఆ మానిటైజేషన్కి వెళ్ళేటప్పుడు మటుకి తప్పనిసరిగా ఆఫ్ చేసేస్తుంది. ఒక షార్ట్ మనం తీసుకోకూడదు. స్వయంగా మనం అదే షార్ట్ వాయిస్ తీసుకోవచ్చు. అదే యూట్యూబ్ నుంచి తెచ్చే వాయిస్ అయితే తీసుకుని మనం ఆ వాయిస్ ద్వారా చక్కగా మన వీడియో తీసుకుని పెట్టుకుంటే యూట్యూబ్ తీసుకుంటుంది. ఇప్పుడు ఏమి కాఫీ రైట్స్ మాకు రాలేదు కదా మా ఛానల్కి అని అనుకుంటున్నారు. ప్రతి వీడియోకి కూడా చిన్న కాఫీ రైట్స్ అంటూ కింద చిన్న చిన్న పేర్లతో వచ్చేస్తుంది. అదొకటి చూసుకోవాలి. స్వయంగా మన వీడియో పెట్టుకుని పక్కన వాయిస్లు ఉంటే కనుక నిజంగా కాఫీ అంటే మన అమ్మ వాళ్ళ మాటలు, ఆ మాటలకైతే వాయిస్ కాఫీ రైట్స్ అయితే రావు. అదే టేప్ రికార్డ్ సౌండ్ బాక్స్లు అలాంటివి అయితేనే కాఫీ రైట్స్ వచ్చేస్తాయి. అది ఒకటి చూసుకోండి. మనం మళ్ళీ మేళాలు అవి డప్పులు లాంటివి ఉంటాయి కదా, వాటికి కూడా కాఫీ రైట్స్ రావు. కష్టపడే వాటికి దేనికి రావండి కాఫీ రైట్స్. ఓన్గా పెద్ద పెద్ద అయ్యే యూట్యూబ్ ఛానల్లో సాంగ్లు ఉన్నాయి కదా, మేము బయట నుంచి పెడితే ఏమవుతుంది అని అనుకుంటే దానికి కూడా కాఫీ రైట్స్ పడిపోతాయి. యూట్యూబ్ ఛానల్ నుంచి వచ్చే వాయిస్ అయితే తీసుకోవచ్చు, షార్ట్లు అయితే తీసుకోకూడదు. ఒకరు చేసే వీడియో మనం పెట్టకూడదండి, ఎందుకంటే ప్రతిదీ యూట్యూబ్ ఛానల్ చూస్తుంది. ఒక వారం 10 రోజులు పడుతుందండి మానిటైజేషన్ చేసేటప్పుడు. మన వీడియోలు అన్నీ చెకింగ్ చేయించేసుకుని వాచ్ టైం అయిపోయాక మన వీడియోలు మనం మానిటైజేషన్ చేసేస్తాం కదండి. అది వెంటనే అవ్వాలంటే ఏమి కంప్లైంట్ లేకపోతేనే మనకు మానిటైజేషన్ 10 రోజులకు అవుతుంది. అదే మానిటైజేషన్ మనకి ఎన్ని కాఫీ రైట్స్ ఉంచుకుని మనం మానిటైజేషన్కి వెళ్ళినాయి అంటే తప్పనిసరిగా మళ్ళీ వెనక్కి వచ్చేస్తాయి. అలా కాఫీ రైట్స్ ఎవరైనా ఉన్న వాళ్ళైతే డిలీట్ చేసేసుకోండి. చిన్న కాఫీ రైట్ కాఫీ రైట్ అని వచ్చేస్తాయి కదా. మనం మానిటైజేషన్ అయ్యాక మనకి కాఫీ రైట్స్ అని ఎలా తెలిసిపోతుందంటే గ్రీన్ స్టార్ అదే ఎస్ వస్తుందన్నమాట. డాలర్స్ అని సింబరు, ఆ డాలర్స్ గ్రీన్ వచ్చినప్పుడు అది మంచిది అని మనకు తెలుస్తుంది. రెడ్ వస్తే డేంజర్ అని తెలుస్తుంది. ఎల్లో వస్తే చూసుకోండి అని చెప్తుంది. ఇవన్నీ చూసుకోవాలంటే ముందుగా మనం ఈ డిలీట్ చేసేయండి. కాఫీ రైట్స్ అన్న వీడియోలు అయితే డిలీట్ చేసేయండి తప్పనిసరిగా. నేను చాలా చాలా పెట్టాను. పెట్టాక మానిటైజేషన్ కూడా అయిపోయాక కూడా రెడ్ వచ్చేసినాయండి. అవి వెంటనే డిలీట్ చేస్తాను. వెంటనే డిలీట్ చేసాక మన గూగుల్ అడ్రస్ అయితే వచ్చింది. మనం అడ్రస్ యాడ్ చేసుకున్నాం అనమాట. ఇలాంటి చిన్న చిన్న సలహాలు ఎవరికైనా కావాలన్నా మా వీడియోకి అయితే చిన్న కామెంట్ పెట్టండి, నేనైతే తప్పనిసరిగా సలహా చెప్తాను. ఎందుకంటే నేనైతే సంవత్సరం రూపాయి అయితే మానిటైజేషన్ అయిపోయింది కదండి. అందుకని మీకు ఒకరికి సమాధానం చెప్పే కొంచెం అవగాహన నాకు వచ్చింది. చాలా న్యూస్ ఛానల్ వాళ్ళు పాపం తెలియక అది వైరల్ అయిపోతున్నది, 1,00,000 వ్యూస్ వచ్చేస్తున్నాయి, మనకి ఎంతో కొంత వస్తాయని మనం పెట్టేస్తున్నారు. అది వ్యూస్ కదండి, అసలు యూట్యూబే తీసుకోదు. అసలు తీసుకోలేనప్పుడు షార్ట్లు ఎందుకండి. అందుకని మీరు తప్పనిసరిగా చూసుకోండి. Bye bye friends.